నేను ప్రతిరోజు అంతర్జాతీయ వార్తలు వింటూ ఉంటాను. నాసా నుండి వచ్చిన ప్రతిరోజు వార్తలు తెలుసుకుంటూ ఉంటాను. కారణం ఏంటో తెలుసా? ఈ వార్తల వలన చివరి దినాల్లో జరగనయున్న పరిస్థితులు, సందర్భాలు, నెరవేర్చబడుతున్న ప్రవచనాలు సాక్షాత్తుగా మన కళ్ళ ముందు కనబడుట చూచినప్పుడు, ఇవన్నీ గ్రహించినప్పుడు ఒక భయం, ఒక ఆలోచన, ప్రభు రాకడ దినములు సమీపముగా ఉన్నాయి. ఏ క్షణమైనా ప్రభు సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఏ క్షణమైనా ప్రభు రాకడ జరగవచ్చు, ఏ క్షణమైనా సంఘానికి పిలుపు రావచ్చు. సిద్ధపాటు కావాలి, ఎదురుచూపులు కావాలి, దిద్దుబాటు కావాలి, సరిచేసుకోవడం కావాలి. ఎత్తబడగలిగిన కృప ఈ మధ్యాహ్నము సంఘం పొందుకోవాలి. రాకడ దర్శనము లేకుండా, without a vision of rapture in our life, రాకడ గూర్చిన ఆలోచన లేకుండా ఒకవేళ సాధారణమైన భక్తి చేస్తున్న క్రైస్తవునిగా నీవు ఉంటే, ఈ మధ్యాహ్నము దైవజనునిగా నీవు ప్రమాదములో ఉన్నావని చెప్పడానికి ప్రభు పంపించాడు. You are in danger if you do not have the vision about the rapture. సంఘాన్ని గూర్చిన, సంఘము ఎత్తబడే అనుభవాన్ని గూర్చిన దర్శనం నీకు లేకపోతే, బాధాకరమైన విషయం చెప్పనా? ఈ రోజుల్లో సార్వత్రిక సంఘంలో అనేక చోట్ల ఆశీర్వాదాలు గుర్చిన ప్రవచనాలు, ఆశీర్వాదాలు గురించిన బోధలు, ఆశీర్వాదాలు గురించిన పాటలు, ఎంతసేపు ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం గురించిన బోధలు, ఆశీర్వాదాలు గురించిన పాటలు, ఎంతసేపు ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. ఆశీర్వాదాల మధ్య నిమిడిపోయి, అక్కరల మధ్య ఇమిడిపోయి, సమస్యల మధ్య ఇమిడిపోయి, ఈరోజు చర్చికి వెళ్తే దేవుడు కనికరిస్తాడేమో, ఈరోజు ప్రార్థనకి వెళ్తే దేవుడు కార్యం చేస్తాడేమో, ఈ ఉపవాస కూటాలోనైనా ప్రభు కనికరిస్తాడేమోనని ఏదో ఒక ఆశీర్వాదమును ఆశించి అపేక్షించి మందిరానికి వెళ్ళే క్రైస్తవులు 100కి 90%. మీ ప్రాంతాల్లో అలాంటి సంఘాలు, సేవలు, బోధలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ మా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో మీరు వెళ్ళి చూడండి. ఆదివారము ఆశీర్వాద ప్రసంగమే, శుక్రవారము ఉపవాస కూటం. మీకు శుక్రవారం చెప్పడం కన్నా మీకు అర్థమయ్యే మాటలు అంటాను. మీరు ఆశీర్వాద ప్రసంగమే అనండి. ఆదివారము అననే గట్టిగా ఉపవాస కూటంలో, దిద్దుబాటు కూటంలో, బర్త్డే కూటంలో, సావు కూటంలో, తద్దినాలకి. ఇక ఇంతకు మించిన మాటలు బైబిల్లో ఏమీ లేవంటారా?
మీకు నగ్న సత్యం చెప్పనా? ఇంటిలో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళి అలవాటు ఉన్న వాళ్ళు ఈరోజు చర్చికి వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేసుకొని వచ్చుంటారుగా. ఏమని ప్రార్థన చేశారు? నీ మందిరానికి వెళ్తున్నాం ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించండి. పిల్లలు గమనించండి, ఆశీర్వాదాల మధ్య నిమగ్నమైపోయిన వాడు, ఎంతసేపు సమస్యను గూర్చిన ఆలోచన కలిగిన వాడు ప్రమాదములో ఉన్నాడని చెప్పడానికి సందేహం లేదు. మరోసారి సేవకునిగా ఈ మధ్యాహ్నము స్పష్టంగా నేను మీతో మాట్లాడుతున్నాను, రాకడ సమీపముగా ఉంది కనుక మీరు చేసే భక్తి, మీరు చేసే విశ్వాస జీవితం, మీరు చేసే పరిచర్య, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, జీవనోపాధి ఏదైనా, పరిచారకుడవైనా, సేవకుడవైనా, యాజకుడవైనా, ఆయన రాకడ గూర్చిన దర్శనము కలిగి సేవ చేయడమే, భక్తి చేయడమే సరి అయిన విశ్వాస జీవితం అని చెప్పడానికి సందేహం లేదు. చెప్పొచ్చా గట్టిగా? ఇంకొంచెం గట్టిగా. ఆసక్తి కలిగిన వారిగా స్పందించాలి, గట్టిగా చెప్పాలి. దేవునికి మహిమ కలుగునుగాక. చేతులున్న వాళ్ళు, తెచ్చుకున్న వాళ్ళు మాత్రమే పైకి లేపి గట్టిగా ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి. కోటి రూపాయల మాట చెప్తాను, నా వెనక స్పందిస్తే గట్టిగా ఆమెన్ చెప్పండి. నిశ్చయంగా రాకడను గూర్చిన దర్శనము కలిగి ఉందుముగాక. ఏ క్షణమున ప్రభు వచ్చిన రాకడలో ఎత్తబడే కృప దేవుడు అనుగ్రహించునుగాక. అన్నీ పొందుకున్నావు, రాకడలో ఇడబడ్డావు, ప్రయోజనం ఏంటి? తెలుగులో సామెత ఉంది, ఆడెవడో ఇంత బతుకు బతికి అనరే గట్టిగా. చర్చిలో ఆదివారం పాస్టర్ గారి ప్రసంగ సమయం అంతా దొంగిలించేసి గంట సేపు సాక్ష్యం చెప్పేసి 16వ తారీఖు జరిగిన కార్యం చెప్పడానికి 12వ తారీఖు నుంచి చరిత్ర చెప్పి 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 జనాలను విసికించి విసికించి సాక్ష్యాలు చెప్పి చెప్పి దేవుడిల్లు కట్టించాడు, ఒళ్ళు బాగు చేశాడు, కారు కొనుక్కున్నాను, బంగ్లా కట్టుకున్నాను, డబ్బు సంపాదించుకున్నాను, పిల్లలు పెళ్ళైనే, మనవాళ్ళు పుట్టారు, మనవరాలు పుట్టారు, నాకే కష్టం లేదు, ఏ నష్టం లేదు, ఏ బాధ లేదు, దిక్కుమాల సాగు చచ్చాడు, నరకానికి వెళ్ళిపోయాడు. ప్రయోజనం ఏంటి? తీరా చూస్తే చర్చికి వచ్చినోడే, ప్రార్థన చేసినోడే, కానుకలు ఇచ్చినవాడే, పాటలు పాడినోడే, సాక్ష్యాలు చెప్పినోడే, అన్ని చేశాడు. కానీ చివరికి ఎక్కడ పోయాడు? ప్రయోజనం ఉందంటారా? అందుకే ప్రభు అంటున్నాడు, ఒకడు సర్వలోకం సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే నష్టమేంటి? నేనంటాను, సరి అయిన క్రైస్తవ్యం ఏంటో తెలుసా? సరి అయిన విశ్వాస జీవితం ఏంటో తెలుసా? నా మాటలు నచ్చితే నా మాటలు ముగించిన మరుక్షణం మీరందరూ గట్టిగా ఆమేన్ చెప్పాలా? వింటున్నారా? సరి అయిన విశ్వాస జీవితం ఏంటో తెలుసా? సరి అయిన భక్తి ఏంటో తెలుసా? సరి అయిన ఆత్మీయ జీవితం ఏంటో తెలుసా? సరి అయిన పరిచర్య, సరి అయిన సేవ ఏంటో తెలుసా? ఇక్కడ కళ్ళు మూసిన మరుక్షణం పరలోకంలో కళ్ళు తెరవాలా? నచ్చినోడు చేయి పైకెత్తి చెప్పాలి, దేవునికి మహిమ కలుగునుగాక. అట కాదు ప్రభువా, అక్కడ పోయిన తర్వాత దేవుడు చూసిండు, సచ్చిన తర్వాత దేవుడు ఎరుగు, కానీ బతికినంత కాలం హ్యాపీగా బతికితే చాలనుకున్నాడు, ఇంకా దేవుడు కూడా ఏం చేయలేడు. మరి ఇంకా స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. నేను స్టేట్మెంట్ చెప్తాను, మీరు ఆమెన్ చెప్తా ఉండండి. రాకడ దినము కొరకై మనము సిద్ధపడి ఉందుముగాక. రాకడ దర్శనము కలిగి బ్రతుకుదుముగాక. రాకడను గుర్చిన ఆలోచన మన గుండెల్లో నింపబడునుగాక. ఏ క్షణం ప్రభు వచ్చిన ఆయనతో మహిమలో చేరే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఏమున్నా లేకపోయినా యుగా యుగములు ప్రభుతో ఉండగలిగిన కృప ఈ మధ్యాహ్నము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. మీరు ఆమెను పలికినంత సులువు కాదండి రాకడలో ఎత్తబడ్డం. స్తోత్రం. అదే ఉంది, చెప్పకపోతే పాస్టర్ గారు తిడతాడేమో, కోపడతాడేమో అని భయానికి ఆమెను చెప్పేశారేమో కానీ మాటల్లో పలికినంత సులువు కాదు రాకడలో ఎత్తబడుట.